చేసి ఈ రచ్చలేపడం అనేది కరెక్ట్ కాదు.
ఉమ్,
ఆ, సినిమాల విషయం అనేది సినిమా ఇండస్ట్రీ చూసుకుంటుంది.
ఉమ్,
సినిమా ఇండస్ట్రీకి ఏదన్నా వాళ్ళకి ఏదన్నా ప్రమాదం కానీ వాళ్ళకి అవసరం జరిగినప్పుడు మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు చూసుకోండి, అంతేగాని లేనిపోని ఆ, దాంట్లో పుల్లలు పెట్టేసి అది చేయడం అనేది కాదు.
ఉమ్, ఉమ్,
గాలి పోయే కొంప అంటారు చూడండి, ఆ, అట్లా అయిపోతుంది అన్నట్టు.
ఉమ్, ఉమ్. అంటే పృథ్వీరాజ్ ఇంతకు ముందు వైసీపీ పార్టీలో ఉండే, సో ప్రజెంట్ జనసేన పార్టీలో ఉన్నాడు.
ఉమ్,
కావాలని వ్యాఖ్యలు చేశాడు అనుకోవచ్చా, లేకపోతే మరి సినిమాలో అయితే టాపిక్ లేదని విశ్వక్సేన్ అంటున్నాడు, ఏమనుకోవచ్చు?
ఉమ్. అయితే కావాలని చేసి ఉంటాడు కదా, కావాలనే చేసి ఉంటాడు కదా.
ఉమ్, ఉమ్,
మాట్లాడడానికి ఏమి రాక ఏదో ఒకటి మాట్లాడాలి, ఏదో ఒకటి మనం అది అవ్వాలి అని చెప్పేసి మాట్లాడితే ఆ, ప్రజలు నిన్ను గుర్తించారు ఫస్ట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి నువ్వు ఆచితూచి మాట్లాడాలి. అది పొలిటికల్ అయినా సరే, ఆ, సినిమా ఇండస్ట్రీ అయినా సరే, నువ్వు ఒక హ్యూమన్ బీయింగ్గా ఉన్నప్పుడు, ఒక ఆ, మానవుడు అయినప్పుడు మంచిగా మాట్లాడాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
Give respect and take respect అని అంటారు కదా, ఆ విధానాన్ని పాటించాలని అంటారు.
ఉమ్. అంటే ఇప్పుడు కొంతమంది వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే కావాలని మాట్లాడించారేమో, సో లైలా సినిమాని మేము బాయ్కాట్ చేస్తాము, ఆపేయిస్తాము, చూడమనే విధంగా అంటున్నారు.
ఉమ్.
సో నిజంగా ఆపేయిస్తారు అనుకోవచ్చా?
దానికి దీనికి సంబంధం ఏముంది? ఆయన ఏదో అన్నాడు, దాన్ని ఖండించాలి అంతేగాని లైలాలో ఏం చేసింది, లైలా ఏం చేసింది, సినిమా మీద ఏంది నాకు అర్థం కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రతి వాళ్ళు ఇక్కడ తెలంగాణ అయినా సరే, అటు ఆంధ్ర ప్రభుత్వం అయినా సరే సినిమా మీద పడి ఏడుస్తారు ఎందుకు?
ఉమ్,
సినిమా మీద వచ్చే ట్యాక్సులతోటేమో ప్రభుత్వాన్ని నడిపించుకుంటారు.
ఉమ్,
సినిమాకి ఏదన్నా అవసరం పడినప్పుడు రమ్మంటేనేమో ఎవడు రాడు.
ఉమ్,
ఒక ప్రొడ్యూసర్ వచ్చి నష్టపోతాడు, ఆ ట్యాక్సులనైనా రివీల్ చేయండి అని చెప్పేసి అంటే ఎవడు రాడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు సినిమాల మీద మీకు మా ఎక్కడో ఒక దగ్గర రాజకీయాల్లో మీకు మాట్లాడడానికి ఛాన్స్ లేదని చెప్పేసి మీరు సినిమాల మీద పడి అది చేయడం అనేది కాదు.
ఉమ్, ఉమ్,
డిపార్ట్మెంట్లు చ- చాలా ఉన్నాయి, మీకు చాలా ఉన్నాయి.
అవును.
పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, మీకు ప్రజలు చాలా మంది ఉన్నారు. ఆ, సినిమా ఇండస్ట్రీ అనేది చాలా చిన్నది, దాని మీద పడి ఏడవడం ఎందుకు?
ఉమ్,
వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేయాలనుకుంటే హెల్ప్ చేయండి, లేదు అనుకుంటే గమ్మునుకోండి. అంతేగాని ఆ, గాలికి పోయే కొంపని అది చేయడం అనేది కరెక్ట్ కాదు,
ఉమ్. సో ఓవరాల్ గా పృథ్వీరాజ్ చేసిన వ్యాఖ్యలు రైట్ అంటారా, రాంగ్ అంటారా?
రాంగే కదా.
Okay, thank you.